గణేష్ సిల్క్ షాప్ ని ఎప్పుడైనా ఒక లుక్ వేశారా? ఎమ్మిగనూరు సోమప్ప సర్కిల్లో సిండికేట్ బ్యాంక్ పక్కన ఉన్న గణేష్ సిల్క్ బట్టల షాపులో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో తెలుసా? పట్టు చీరలైతే మహిళలకు కళ్ళు చెదిరిపోవాల్సిందే. ఒకటి కాదు, రెండు కాదు, నంబర్ ఆఫ్ వెరైటీస్ తో మీ ముందుకు వస్తుంది గణేష్ సిల్క్స్. ఎమ్మిగనూరు స్పెషల్ పట్టు చీరలు, ఉప్పాడ, కంచి, బనారస్, ధర్మవరం, జంధాని పట్టు చీరలతో పాటు ఫ్యాన్సీ చీరలు మరియు ఈ సమ్మర్లో ప్రత్యేక ఆకర్షణగా సమ్మర్ కాటన్ చీరలు లేడీస్ ను ఆకట్టుకుంటున్నాయి. వీటితో పాటు అమ్మాయిల మెటీరియల్స్, చుడిదార్, డ్రెస్సెస్ ఇక్కడి ప్రత్యేక ఆకర్షణ. అంతేకాకుండా జెంట్స్ కు suiting and shirting, readymade shirts, branded company pants, company linen shirts. ముఖ్యంగా ఇక్కడ పెళ్లిళ్లకు పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండ్ కలర్స్ తో పాటు క్వాలిటీ లభించును. ప్రత్యేకమైన వైట్ షర్ట్స్ కూడా ఇక్కడ లభించడం వీరి ప్రత్యేకత. ఒక్కసారి ఈ సమ్మర్లో గణేష్ సిల్క్ షాప్ ను ఓ లుక్ వేసి వద్దాం రండి.
Welcome to Ganesh Silks. Proprietor Ganapa Veeresh Kumar, cell number nine zero five triple nine two six two six. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు వైసీపీ నాయకులు, అలాగే గతంలో స్వర్గీయ బివి మోహన్ రెడ్డి హయాంలో చురుకుగా ఉండి ఈ మధ్యలో సైలెంట్గా ఉన్న టీడీపీ సీనియర్ నాయకులంతా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో పాత గూటికి చేరి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ముందుగా సోమప్ప సర్కిల్ నుండి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఆల్ఫ్రెడ్ రాజ్, తెలుగురాముడు, లచ్చన్న, సురేష్ చౌదరి, వాలీబాల్ రాజేష్, పలువురు వైసీపీ నాయకులు, వ్యాపారవేత్తలు, మైనారిటీలు ఎమ్మెల్యే ఇంటికి చేరుకొని టీడీపీలో చేరారు. వైసీపీ నుండి టీడీపీ పార్టీలోకి చేరిన ఆల్ఫ్రెడ్ రాజ్ మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. నా మిత్రుడు అప్నా శేఖర్కు ఎమ్మెల్యే ఒక మంచి స్థానం ఇచ్చారంటే దానికి కారణం ఏమిటో తెలుసా? అప్నా శేఖర్ నా మిత్రుడు అన్నాడు. అందరి రాజకీయ నాయకులకు ఉన్నట్లు పదవులు అంటకట్టడానికి బివి జయనాగేశ్వరరెడ్డికి బంధువులు లేరు, బంధుత్వాలు లేవు. ఉన్నదంతా ఒకే ఒకటి, ఎమ్మెల్యేకి బంధువులైనా బంధుత్వాలైనా టీడీపీ కార్యకర్తలు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలని ఆవేశంతో మాట్లాడారు. నలభై సంవత్సరాలుగా రాజకీయాలు చూస్తూ చేస్తూ వచ్చానని, రెడ్ల దగ్గర, గౌళ్ల దగ్గర, ధనోళ్ళ దగ్గర అన్ని పార్టీ రాజకీయ నాయకులు ఎలక్షన్లో గెలిచేదాకా రాజునని, గెలిచాక ఎంగిలిస్తరాకులాగా ఉండిపోయానే కానీ ఎలాంటి విలువలు లేవని, నేను ఇంతవరకు టీడీపీ పార్టీకి ఓటు వేయలేదని, మోహన్ రెడ్డికి కానీ జయనాగేశ్వర రెడ్డికి కానీ ఓటు వేయలేదని, అయినా నాకు కేవలం ఒక్క ఎమ్మిగనూరు ప్రాంతం వాడినేనని గుర్తించి విలువ ఇచ్చినందుకే టీడీపీ పార్టీలో చేరానని అన్నారు ఆల్ఫ్రెడ్ రాజ్.
ఒక పెద్ద రహస్యం నా మిత్రుడు శేఖర్ చెప్పాడు జయనాగేశ్వర గురించి. జయనాగేశ్వర గురించి ఒక పెద్ద రహస్యం చెప్పాడు, అందుకే నేను ఈరోజు పార్టీలో చేరాను. ఆ రహస్యం ఏమంటే, జయనాగేశ్వర రెడ్డి గారికి అన్నైనా తమ్ముడైనా పెదనాయనైనా చిన్నాయనైనా బావైనా మరిదైనా అక్కైనా చెల్లైనా తల్లైనా ఎవరైనా కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గం వ్యక్తులే తప్ప వేరే వ్యక్తులు లేరు. నేను ఇంతవరకు ఏ పదవి లేకుండా పోవడానికి కారణం, నేను నమ్మిన నాయకుడికి అక్కలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, అన్నలు ఉన్నారు, బావలు ఉన్నారు, మామలు ఉన్నారు. అందుకే వాళ్ళ పదవులు బట్టే నాకు ఏ పదవి లేకుండా ఎంగిలి ఇస్తరాకుగా తరిమేశారు. కానీ ఈరోజు నా మిత్రుడు శేఖర్కి ఒక మంచి విలువైన స్థానం ఇచ్చినట్టు దానికి ఏక కారణం జయనాగేశ్వరుడికి బంధువులు లేవు, బంధాలు లేవు, ఒకే ఒక్క ఎమ్మిగనూరు నియోజకవర్గమే. అలాంటి బివి జయనాగేశ్వరరెడ్డికి మా ఊరి బావ, మా ఊరి అన్న, మా ఊరి తమ్ముడు అని సగర్వంగా నమ్మి పార్టీలో చేరినాను. ఇంకా బలంగా నా నలభై రాజకీయాల రాజకీయాల్లో ఏనాడు బీర్మోహన్ రెడ్డికి ఓటు వేయలేదు, ఏనాడు జయనాగేశ్వర రెడ్డికి వేయలేదు. మా ఆల్ఫ్రెడ్ రాజు లోపలికి రమ్మని చెప్పన్నాడు. లోపలికి పిలిచిన తర్వాత మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మీరు నా కులస్తులు అయిండొచ్చు, నా బైరెడ్డి కుటుంబస్తులు అయిండొచ్చు, కానీ మీ పెళ్లిళ్లకు మీ చావులకు పెద్ద పీట వేయమంటేస్తాను. మా ఆల్ఫ్రెడ్ రాజు ఏనాడు ఓటేలా, కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గ వ్యక్తి కాబట్టి రెడ్ కార్పెట్ వేస్తానన్నాడు. అది బివి జయనాగేశ్వర గారు. గుండెలు ఉప్పుకపోతుంది సోదరులారా. భయంకరమైన నలభై ఏళ్ళ బాధలు ఈ రోజుతో బాధలు దిగమించుకుంటున్నాను. ఈ రోజు నాకు ఏకైక అర్హత అంటావా ఒకటే ఒకటి, ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి, ఉండడానికి, రేపు రాబోయే దానంలో జీవితాంతం జయనాగేశ్వరుడి మోసేందుకు ఒకటే ఒకటి అర్హత, ఎమ్మిగనూరు నియోజకవర్గంగా మనిషి రావడం వలన నాకు ఈ విలువని సగౌరవంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుస్తున్నాను. Thanks madam. ఎందుకు చెప్తున్నానంటే, నేను ఎమ్మిగనూరులో నలభై సంవత్సరాలు రాజకీయం చేసిన వ్యక్తిని. ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, నలభై సంవత్సరాలు. రెడ్డల్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి గారికి, చెన్నకేశ్వర రెడ్డి గారికి సహకరించిన వ్యక్తిని, ఒక్క రూపాయి ఆశించకుండా. గౌళ్లలో దేవేంద్ర గౌడ్ గారికి, రుద్రగౌడ్ గారికి సహకరించిన వ్యక్తిని, ఒక్క రూపాయి ఆశించకుండా. ధనులలో శివనదాని గారికి, ఆదిశేషదాని గారికి సహకరించిన వ్యక్తి కానీ, ఎన్నికల వరకు ఆల్బర్ట్ రాజు, ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత ఎంగిలి ఇస్తరాకు, చివరికి గెలిచిన తర్వాత ఎంగిలి ఇస్తరాకును మోసేందుకన్నా నాకు రమ్మని ఆహ్వానించలేదు. చాలా మందికి తెలుసు. పేరుకి కాంగ్రెస్ ప్రభుత్వంలో చెన్నకేశవుడు గారు రెండు సార్లు ఓడిపోయినప్పుడు, మొట్టమొదటిసారి గెలిచినప్పుడు నేను బలమైన వ్యక్తిగా ఉన్నాను. నా తల్లిని మున్సిపల్ చైర్మన్ గా నిలబెట్టించి ఓడిగొట్టుకుచ్చుకొని ఆస్తులని తగలబెట్టుకొని బజార్న పడినా కానీ మున్సిపల్ చైర్మన్ గా ఆ రోజు మాచాని కుటుంబానికి బలమైన శక్తి ఉన్నప్పుడు నా తల్లి బలి చేసుకున్నాను, నా ఆస్తులని అమ్ముకున్నాను, నా బతుకులు బజారు పడినా కానీ కనీసం మున్సిపాలిటీలో స్వీపర్ పోస్ట్ కూడా నన్ను పిలిచేందుకు ఎవరు ఇష్టపడలేదు. చెన్నకేశ్వరుడు గారైతేనేమి, మిగతా నాయకులైతేనేమి. అలా సాగుతున్న నా జీవితాన్ని స్వయం కృషితో సంపాదించుకోగలిగిన జీవన విధానం ఎంతో ఉంది.
చేతకాక ఇక జరగదు, ఈ యొక్క పార్టీలో మనకు మనుగడ లేదు, ఈ రాష్ట్రంలో ఎమ్మిగనూరులో కూటమి ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డిని, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ వేదిక మీద వచ్చినటువంటి ఆల్ఫ్రెడ్ రాజు గారికి, అదేవిధంగా రాజేష్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగు రాముడు గారికి, ఇక్కడ ఉన్నటువంటి లచ్చన్న గారు, వెంకటేశ్వర రవి ఎవరైతే ఉన్నారో వారి అనుచరులు మీరందరూ కూడా ఇన్ని వందల వేల మంది వచ్చి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసేందుకు వచ్చిన మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ మరొక్కసారి ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకే విషయం చెబుతున్నాం. ఈరోజు
మద్దిరెడ్డి గారు, సార్ మద్దిరెడ్డి గారు రండి. కండువా ఏ సీను సార్ కండువా అన్న కలిసే వాళ్ళు కొంచెం వెయిట్ చేయాలి, ఇంకా కొంచెం ప్రోగ్రామ్ ఉంది సార్. కురువ మద్దిరెడ్డి గారు చిన్న గిఫ్ట్ ఇస్తారంట సార్. మద్దిరెడ్డి గారు.